హాయ్ నమస్తే. ఏపీలో రేషన్ బియ్యాన్ని విదేశాలకు అక్రమంగా తరలించడానికి కాకినాడ పోర్టు కేంద్రంగా మారుతుంది. ఈ తరలిస్తున్న బియ్యాన్ని అధిక రేట్లకు అమ్ముకుంటున్నారు. కాబట్టి అక్రమ రవాణాను అడ్డుకోవాలి. ఈ అక్రమ రవాణా వెనక వైసీపీ నాయకులు ఉన్నారని కూటమి నాయకులు ఆరోపణలు చేస్తున్నారు. ఈ విధంగా బియ్యం వందల టన్నుల్లో విదేశాలకు అక్రమంగా రవాణా అవుతుంటే దేశంలో, రాష్ట్రంలో ఆహార భద్రతకు ముప్పు వాటిల్లడం లేదా? ఈ బియ్యం అక్రమ రవాణా జరగడానికి కారణం ఏంటి? ఈ బియ్యాన్ని తీసుకుంటున్న ప్రజలు ఈ బియ్యాన్ని తినడానికి ఇష్టపడట్లేదు. అందుకే ఈ బియ్యాన్ని తక్కువ రేట్లకు అమ్ముకుంటున్నారు. కొంతమంది వ్యక్తులు వాహనాల ద్వారా ఇంటింటికి తిరిగి, ఊరూరు తిరిగి రేషన్ బియ్యాన్ని సేకరించి ఆ బియ్యాన్ని పాలిష్ చేసి మళ్ళా అధిక రేట్లకు అమ్ముకుంటున్నారు. ఈ బియ్యాన్ని అక్రమ రవాణా అడ్డుకోవాలంటే ఏం చేయాలి? ప్రజలు ఈ బియ్యాన్ని అమ్ముకోకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? ప్రజలు ఈ బియ్యాన్ని తినే విధంగా వారికి అవగాహన కల్పించాలి. ప్రజలు ఈ బియ్యాన్ని అమ్ముకోకుండా అడ్డుకోవాలి. ఈ బియ్యాన్ని కొనుగోలు చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలి. అధికారంలో ఉన్న కూటమి నాయకులు ప్రతిపక్షాలపై ఆరోపణలు చేస్తున్నాయి. అధికారంలో ఉన్న వీళ్ళు ఏం చేస్తున్నారు? క్షేత్రస్థాయిలోనే ప్రజల బియ్యాన్ని అమ్ముకోకుండా అడ్డుకోవాలి కదా, ఎవడో కొనకుండా అడ్డుకోవాలి కదా. కూటమిలోని నాయకులే బియ్యాన్ని తక్కువ రేటుకు కొని పాలిష్ చేయించి ఎక్కువ రేట్లకు అమ్ముకుంటుంటే కూటమి ప్రభుత్వం ఎలా అడ్డుకుంటుంది? ఈ రేషన్ బియ్యాన్ని గ్రామ స్థాయిలో అడ్డుకోకుండా అధికారులు ఏం చేస్తున్నారు? గ్రామ స్థాయిలోనే అడ్డుకుంటే ఈ బియ్యం పోర్టు దాకా వెళ్ళవు కదా. అధికారుల ప్రమేయం లేకుండానే అధికారుల ప్రమేయం లేకుండానే రేషన్ బియ్యం గ్రామ స్థాయి నుంచి పోర్టుల దాకా వెళ్తున్నాయా? అక్రమ రవాణా జరుగుతుందా? పూర్తి స్థాయిలో ఈ అక్రమ రవాణాను అడ్డుకోవాలి అంటే దొడ్డు బియ్యం ఎగుమతులకు ఉన్న అనుమతులను రద్దు చేయాలి. ఈ బియ్యంతో పాటు రేషన్ బియ్యం కూడా అక్రమ రవాణా అవుతున్నాయి. ఈ అక్రమ రవాణాలో అధికార పార్టీల నాయకుల ప్రమేయం ఉంటుంది. కాకినాడ పోర్టులో అక్రమ రవాణా అవుతున్న బియ్యాన్ని అధికారులు పట్టుకొని సీజ్ చేసిన తర్వాత బియ్యాన్ని పరిశీలించడానికి వెళ్ళిన ఏపీ డీసీఎం గారు సినిమాటిక్ డ్రామాలు చేశారు, పబ్లిసిటీ స్టంట్స్ చేశారు. అక్రమంగా రవాణా అవుతున్న ఈ బియ్యం వైసీపీ మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారికి సంబంధించినవని పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. అందుకే పోర్టుకు వచ్చి నానా హంగామా చేశారు, హడావుడి చేశారు, సినిమాటిక్ డ్రామాలు చేశారు. పోర్టులో అక్రమంగా రవాణా చేస్తున్న బియ్యం కూటమి నాయకులకు చెందినవే కావడం మరో విశేషం. రేషన్ బియ్యం అక్రమ రవాణా చేస్తున్న కూటమికి చెందిన నాయకులపై కూడా చర్యలు తీసుకుంటారా? వారి ఎగుమతులకు ఉన్న అనుమతులను రద్దు చేస్తారా? లేకపోతే ప్రతిపక్షంలో ఉన్న వారి అనుమతులను రద్దు చేస్తారా అనేది చూడాల్సి ఉంది. ఈ మొత్తం ఎపిసోడ్కి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారి టార్గెట్. పవన్ కళ్యాణ్ గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారిని టార్గెట్ చేసుకుని ఈ డ్రామాలన్నీ నడిపాడు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఉండగా ఆ శాఖకు సంబంధం లేని పవన్ కళ్యాణ్ ఎందుకు ఆ శాఖలో ఏలు పెట్టి గెలుగుతున్నాడు? ఉప ముఖ్యమంత్రి అనే పదానికి రాజ్యాంగంలో ఎటువంటి హోదా లేదు. అట్లాంటిది నేను ఉప ముఖ్యమంత్రిని అని చెప్పుకుంటూ పోర్టులో నానా హంగామా చేశాడు, హడావుడి చేశాడు. ఏపీ డీసీఎం గారు ఆయన శాఖలను పక్కన పెట్టి టీడీపీ మంత్రులకు సంబంధించిన అన్ని శాఖల్లోనూ ఏలుపెట్టి గెలకడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ఆయన పార్టీకి చెందిన వాడే కాబట్టి కాకినాడకు వచ్చి హడావుడి చేశాడు. పోర్టు అధికారులపై రుబాబు చేశాడు. పోలీసులపై పెత్తనం చెలాయించాడు. ఆయన కాకినాడ వెళ్ళిన టూర్ మొత్తం ఒక విహారయాత్రను తలపించింది. ఆయన కాకినాడకు వెళ్ళి ఆల్రెడీ సీజ్ చేసిన షిప్ను మళ్ళా సీజ్ చేయడం ఏంటి? ఏపీడీసీఎం గారు కాకినాడ వెళ్ళి షిప్పులో షికార్లు చేశాడు, విహారయాత్రలు చేశాడు. ఈ విహారయాత్రలను, ఈ హంగామా మొత్తాన్ని షూట్ చేయించుకొని జనసేన పార్టీకి చెందిన సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటున్నారు. పోర్టులో ఉన్న షిప్ను సీజ్ చేసే అధికారం రాష్ట్ర అధికారులకు ఉందా? ముఖ్యమంత్రికి ఉందా? లేకపోతే కస్టమ్స్ అధికారులకు ఉందా? ఈ విషయాన్ని ఏపీడీసీఎం గారు తెలుసుకోవాలి. అక్కడికి వెళ్ళి హడావుడి చేయడం, పోర్టు అధికారులపై రుబాబు ప్రదర్శించడం, పోలీస్ అధికారులపై పెత్తనం చెలాయించడం, ప్రతిపక్షాలపైన పోలీస్ అధికారులపైన ఆరోపణలు చేయడం, బురద జల్లడం, ఇవన్నీ సినిమాటిక్ డ్రామాలు. ఇవన్నీ సినిమాటిక్ డ్రామాలు, పబ్లిసిటీ స్టంట్స్. అధికారాన్ని ఎంజాయ్ చేస్తున్నాడు. రాష్ట్ర అధికారులపైన, పోలీస్ అధికారులపైన, పోర్టు అధికారులపైన పెత్తనం చెలాయించడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ పబ్లిసిటీ స్టంట్స్ని, సినిమాటిక్ డ్రామాలను మెయిన్ మీడియా, సోషల్ మీడియాలో చర్చలు జరపడం, డిబేట్లు పెట్టడం, రోజుల తరబడి ప్రచారం చేయడం, పబ్లిసిటీ చేయడం, ఏపీడీసీఎం గారిని జాకీలు పెట్టి లేపడం, భజన కార్యక్రమాలు చేయడం, ఇవే ఒక అలవాటుగా మారింది. కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్లు తయారైంది వీళ్ళ పరిస్థితి. ఇలా కొన్ని రోజులు జరుగుతుంది, తర్వాత సరామామూలే. ఇదే తరహా సినిమాటిక్ డ్రామాలు, పబ్లిసిటీ స్టంట్స్ అమ్మాయిలపై అత్యాచారాలు, హత్యలు జరుగుతుంటే వారిని పట్టించుకున్నాడా? అక్కడికి వెళ్ళాడా? వాటి గురించి మాట్లాడా? సొంత నియోజకవర్గమైన పిఠాపురంలోనే ఒక అమ్మాయిపై ఒక టీడీపీ నాయకుడు అత్యాచారం చేసి హాస్పిటల్కు పంపించాడు. దాని గురించి ఏమైనా మాట్లాడా? లేదు. కానీ పోర్టుకి వెళ్ళి మాత్రం సినిమాటిక్ డ్రామాలు చేస్తున్నాడు, పబ్లిసిటీ స్టంట్స్ చేస్తున్నాడు. రేషన్ బియ్యం అక్రమ రవాణాన్ని అడ్డుకోవాలి అంటే ప్రభుత్వమే దుడ్డు బియ్యాన్ని కొనుగోలు చేయడం ఆపాలి, లేదంటే రైతులు పండించకుండా అడ్డుకోవాలి. దుడ్డు వడ్లు పండించే స్థానంలో సన్న వడ్లు పండించే విధంగా రైతులను ప్రోత్సహించాలి. ఈ దుడ్డు బియ్యం స్థానంలో సన్న బియ్యాన్ని సరఫరా చేయాలి. ఎంతైతే సబ్సిడీ గవర్నమెంట్ భరిస్తుందో ఆ సబ్సిడీ పోను మిగతా అమౌంట్ను ప్రజల దగ్గర నుంచి, రేషన్ కార్డు హోల్డర్ దగ్గర నుంచి వసూలు చేయాలి. సన్న బియ్యం కాబట్టి తక్కువ రేటుకే వస్తున్నాయి కాబట్టి ప్రతి ఒక్కరూ కొనడానికి ప్రయత్నం చేస్తారు, అమ్ముకోవడానికి ఎవరూ ముందుకు రారు. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిపి ఎంతైతే సబ్సిడీ ఇస్తున్నారో అంత సబ్సిడీని రేషన్ కార్డు హోల్డర్స్ యొక్క అకౌంట్లో నగదు బదిలీ రూపంలో ఇచ్చినట్లయితే వారికి ఇష్టమైన బియ్యం కొనుక్కొని తింటారు కదా. అప్పుడు ఈ అక్రమ రవాణా అనే మాటే ఉండదు కదా. గతంలో ఇదే పవన్ కళ్యాణ్ గారు జగన్ గారు దొడ్డి బియ్యం ఇస్తున్నాడు, నువ్వెవరు జగన్, వాళ్ళు ఏ బియ్యం తినాలో నిర్ణయించడానికి, వారికి నగదు బదిలీ రూపంలో డబ్బులు ఇస్తే వాళ్ళకి ఇష్టమైన బియ్యం కొనుక్కొని తింటారు అన్నాడు కదా. ఇప్పుడు అధికారంలో ఉన్నాడు, అదే పని చేయొచ్చు కదా. ఇవేమీ చేయకుండా కోర్టుకెళ్ళి ఈ సినిమాటిక్ డ్రామాలు ఏంటి, ఈ పబ్లిసిటీ స్టంట్స్ ఏంటి? ప్రజలు ఎన్ని అబద్ధాలు చెప్పినా నమ్ముతారు కాబట్టి వాళ్ళు ఇష్టం వచ్చిన ఆటలు ఆడుతున్నారు, చెల్లిపోతుంది.